హలో అండి, welcome to our channel. ఈరోజు అయితే బెండకాయ మసాలా గ్రేవీ లాగా అయితే వేసిన చూడండి. మంచిగా కారం కారంగా పుల్ల పుల్లగా మంచి గ్రేవీ లాగా అయితే వేసిన. మరి వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఒక పావు కిలో వరకు బెండకాయలను అయితే తీసుకున్నా. తర్వాత ఈ బెండకాయలను ఒక గిన్నెలో నీళ్ళల్లో వేసుకొని శుభ్రంగా అయితే కడుక్కోవాలి. తర్వాత వీటికి తోకలు తొడిమెలు లేకుండా మంచిగా అయితే కట్ చేసుకోవాలి. ఇంకా వీటన్నిటిని కట్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. నేను ఇక్కడ మసాలా గ్రేవీ కర్రీ అయితే చేస్తున్నా కదా, దానికోసం అయితే మసాలా అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నా. ఏంటిదంటే ఇందులోనే ధనియాలు, నువ్వులు, పల్లీలు మూడు వేయించి మిక్సీ అయితే పట్టుకున్న తర్వాత పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఒక్కొక్క బెండకాయను ఈ విధంగా అయితే మధ్యలో అయితే చీల్చుకోవాలి. చూసిండ్రా, నేను వీడియోలో చూపించినట్లుగా అయితే ఈ విధంగా అయితే బెండకాయను మధ్యలో కాటు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ మసాలా అనేది ఇందులో అయితే వేసుకోవాలి. ఓకేనా? ఇదే విధంగా గుత్తొంకాయకు కూరకు కూడా అయితే ఈ విధంగా అయితే పెడతారు కదా, సేమ్ దానిలాగానే ఇక్కడ బెండకాయలకు కూడా అయితే మధ్యలో కాటు పెట్టుకుని ఇక్కడ ఈ విధంగా అయితే మసాలా అయితే ఇంకా పెట్టుకోవాలి. ఇంకా నేను మొత్తం బెండకాయలకు ఈ విధంగా మసాలా పెట్టి పక్కకైతే పెట్టుకున్నా. చూసిందా, ఈ విధంగా అయితే మసాలా పెట్టి ఒక పక్కకైతే పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెద్ద బాండి అయితే పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం మసాలా పెట్టుకున్న బెండకాయలను అయితే నూనెలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ మసాలా పెట్టుకున్న తర్వాత నూనెలో వేసి ఫ్రై చేస్తేనే కర్రీ అనేది చాలా టేస్ట్ ఉంటుంది. నాకు చిన్నగా ఉన్నప్పుడు నేను హాస్టల్లో చదువుకున్నప్పుడు మా మేడం వాళ్ళు చెప్తుండ్రి, బెండకాయ కూర తింటే నాలెడ్జ్ పెరుగుతుంది, అదేవిధంగా మ్యాథ్స్ ఎక్కువ చేస్తారు అని చెప్తుండే వాళ్ళు మా మేడం వాళ్ళు. ఇంకా అప్పటి నుంచి నేను బెండకాయ కూర చాలా ఇష్టంగా తినేదాన్ని. అంటే నాలెడ్జ్ పెరుగుతుంది, మంచిగా మ్యాథ్స్ మంచిగా చేస్తానేమో అన్నట్లు నేను అప్పటి నుంచి బెండకాయ కూర ఎక్కువగా ఇష్టపడేదాన్ని. అది ఎంతవరకు కరెక్టో నాకైతే ఇప్పటి వరకు తెలియదు నిజంగా. అంటే ఎక్కువ పడేయకుండా మా మేడం వాళ్ళు అట్లా చెప్పిండ్రేమో అని అనుకుంటాము ఇప్పుడైతే. ఇంకా ఏదైతేనేం బెండకాయ కూర అయితే నేను ఇంక అప్పటి నుంచి చాలా మంచిగా అయితే చేసుకుంటున్నా, వండుకుంటున్నా. ఓకేనా? ఇంకా ఇప్పుడైతే బెండకాయలన్నిటిని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లకు అయితే తీసేసుకోవాలి. అంటే బెండకాయలు మెత్తగా అయ్యే వరకు అయితే ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లకు అయితే తీసేసుకోవాలి. తర్వాత అదే బాండీలో ఇంకొక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు ఉంటే మినపప్పు కూడా అయితే వేసుకోవచ్చు.
తర్వాత పోపు దినుసులు చిటపటలాడిన తర్వాత ఒక ఉల్లిగడ్డను సన్నగా కట్ చేసుకోవాలి. వీలైనంత వరకు సన్నగా కట్ చేసుకుంటేనే కూర అనేది మంచి గ్రేవీ లాగా అయితే ఉంటుంది. ఒకవేళ సన్నగా కట్ చేయడం రాకుంటే మిక్సీ కూడా అయితే పట్టుకోవచ్చు, మిక్సీ పట్టి చేసుకోవచ్చు. కానీ నేనైతే మిక్సీ అయితే అస్సలు పట్టను. ఇంకా ఈ విధంగా సన్నగా కట్ చేసి మంచిగా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోవాలి. నేను అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేది అప్పటికప్పుడు దంచి వేసుకుంటా. ఫ్రెష్గా దంచి వేసుకుంటే ఏ కూరైనా చాలా టేస్ట్ ఉంటుంది. ఓకేనా? మళ్ళీ అల్లం వెల్లిపాయ పేస్ట్ మంచిగా పచ్చివాసన పోయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు అయితే వేసుకోవాలి. తర్వాత 2 టమాటాలను సన్నగా కట్ చేసుకోవాలి. వీలైనంత వరకు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. లేదంటే ఇది కూడా మిక్సీ పట్టుకొని వేసుకోవాలి టమాటా జ్యూసు. ఓకేనా? నేనైతే ఇక్కడ మిక్సీ అయితే అస్సలు పట్టుకోనండి. తర్వాత మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ అయితే మగ్గించుకోవాలి టమాటాలు. మూత పెట్టుకున్న తర్వాత మంచిగా మగ్గిన తర్వాత అప్పుడు 2 టేబుల్ స్పూన్ల వరకు కారం అయితే వేసుకోవాలి. ఈ మసాలా గ్రేవీ కర్రీ అనేది కారం కారంగా ఉంటేనే మంచిగా టేస్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు టమాటా వేసుకొని ఒక 2 మినిట్స్ మగ్గించుకున్న తర్వాత చింతపండు చారు అనేది కొంచెం వేసుకోవాలి. ఓకేనా? చింతపండు వేసుకుంటేనే అది ఏమంటారు బెండకాయ కర్రీ అనేది చాలా మంచిగా ఉంటుంది. మంచిగా పుల్ల పుల్లగా కారం కారంగా అయితే ఇష్టంగా అయితే తింటాము. నిజంగా చాలా బాగుంటుందండి మసాలా పెట్టి ఈ బెండకాయ గ్రేవీ మసాలా కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ వీడియో చూసి మీరు కూడా అయితే తప్పకుండా అయితే ట్రై చేయండి. ఓకేనా? ఇప్పుడు చింతపండు చారు వేసుకున్న తర్వాత కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని మూత అయితే పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు అయితే మంచిగా అయితే ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఫైనల్గా అయితే ఇంకా మిగతా మసాలా ఉంటుంది కదా, పల్లీలు, నువ్వులు, ధనియాల పొడి అయితే ఉంటుంది కదా, అంటే 3 మిక్సీ పట్టుకున్న ఆ మసాలా ఉంటుంది కదా, ఫైనల్గా అయితే మసాలా అయితే వేసుకొని కలుపుకోవాలి. తర్వాత మళ్ళీ ఒక 2 మినిట్స్ అయితే మసాలా కొంచెం ఉడికేంత వరకు అయితే మళ్ళీ ఒక 2 మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇక్కడ నేను ధనియాల పౌడర్ అనేది నేను సపరేట్గా అయితే ఏం వేయనండి. ఎందుకు అనంటే పల్లీలు, నువ్వులు, ధనియాలు 3 ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకున్నా, అందుకోసమని నేను ధనియాల పౌడర్ అయితే సపరేట్గా అయితే ఏం వేసుకోను. ఒకవేళ మీరు పల్లీలు నువ్వులే మిక్సీ పట్టుకుంటే ధనియాల పౌడర్ అయితే లాస్ట్గా అయితే వేసుకోవాలి. ఓకేనా? ఇంక ఇప్పుడైతే నేను ధనియాల ఏమంటారు అంటే మసాలా పొడి మిగిలింది కాబట్టి అదొక స్పూను మళ్ళీ వేసుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చూసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి.
అదేవిధంగా మీకు ఈ బెండకాయ మసాలా గ్రేవీ కర్రీ ఎలా ఉంది అనేది ఒక కామెంట్ అయితే పెట్టండి. అదేవిధంగా నేను ఇంకా ఏమైనా మిస్ అయినట్లయితే కూడా నా కామెంట్ అయితే పెట్టండి. నెక్స్ట్ టైము అది మిస్ కాకుండా అయితే చూసుకుంటా. ఓకేనా? ఇంక ఇప్పుడైతే చూడండి, చాలా అంటే చాలా బాగుంది మసాలా గ్రేవీ కర్రీ, సూపర్గా అయితే ఉంది. స్మెల్ అయితే అద్రిపోతుందండి నిజం చెప్పాలంటే. ఫైనల్గా అయితే కొత్తిమీర వేసుకొని ఇంకా కిందికి అయితే దించుకోవాలి. ఇంతేనండి, బాయ్ బాయ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వరా ప్లీజ్. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయడం మర్చిపోకండి. ఓకేనా? Bye bye.